శ్రీ ముత్యాలమ్మ తల్లి ఐదవ వార్షికోత్సవాన్ని ఈరోజు మేము ఘనంగా ని- నిర్వహించుకున్నాం. గత ఐదు సంవత్సరాల కింద మందిరము శిథిలావస్థకు గురై అసలు మందిరము లేనటువంటి పరిస్థితిలో నుంచి గత ఐదు సంవత్సరాల కింద గ్రామ ప్రజలందరి సహకారంతో మంచి ఒక భవ్యమైనటువంటి మందిరాన్ని మేము నిర్మించుకొని ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఈ రోజు నాడు మేము కా- మేము వార్షికోత్సవం నిర్వహిస్తూ గత ఐదు సంవత్సరాల నుంచి ఓ భవ్యమైనటువంటి మేము ఈ వార్షికోత్సవం నిర్వహిస్తున్నాం. ఈ రోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్ద వార్షికోత్సవాన్ని, మంచి ఉత్సవాన్ని నిర్వహించుకుని గ్రామ ప్రజల సహకారంతో అందరం కూడా ఆ అమ్మ యొక్క ఆశీర్వాదం మా గ్రామం పైన ఐదు సంవత్సరాలుగా ఆ అమ్మ యొక్క ఆశీర్వాదం మాకు కనిపిస్తున్నది. కాబట్టి ఇట్లానే ఆ అమ్మవారు మా గ్రామాన్ని రక్షిస్తుండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.